హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వీడియో అయితే ఒక్కటే ఒక వంకాయ ఉంది. ఆ వంకాయ అయితే అయితే టేస్టీ టేస్టీగా వంకాయ పెరుగు కర్రీ అయితే చేస్తాను, చూసేసేయండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే కట్ చేసిన ముక్కలు అయితే వాటర్లో వేయాలి కదా, అందుకని అయితే వాటర్ అయితే తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత అయితే ఆ గిన్నె పక్కన పెట్టేసుకుని వంకాయనైతే ఇప్పుడు కట్ చేసేస్తాను. అది అసలు వీడియో తీయడం అంటే నాకు చాలా కష్టమైపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్లలు ఒక పక్క గోల గొడవ, ఇంకా ఈ వీడియో తీయడం కొంచెం కష్టమైపోయింది. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. తక్కువ మన ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడు ఇలా వంకాయే ఉందనుకుంటే కొంచెం పెరుగుంటే ఇలా తాలింపు పెట్టేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అయితే సన్న సన్నగా అయితే వంకాయనైతే తరగి కట్ చేసుకున్నాను. అలా అదైతే కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసిన ఉప్పు వేసా కదా, ఆ వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే వంకాయ నార్మల్ వాటర్లో వేస్తే వంకాయ ఏందో బ్లాక్ కలర్లోకి ఒక ఒక రకంగా చేంజ్ అయిపోయిద్ది కదా, మీకు తెలియంది ఏముంది, ఖచ్చితంగా చేంజ్ అయ్యిద్ది. అందుకని అయితే సాల్ట్ వాటర్లో వేస్తే అలానే ఉండిద్దని సాల్ట్ వాటర్లో అయితే వేసేసాను. ఆ తర్వాత అయితే ఆ తర్వాత అయితే ఇప్పుడు ఆ వంకాయకి ఉప్పు, కారం, పసుపు, అలానే మీ దగ్గర ఉంటే అల్లం చిన్నుల్లిపాయల పేస్టు, నా దగ్గర లేదు, నేను వేయలేదు కాబట్టి నేను వేసుకోలేదు అల్లం చిన్నుల్లిపాయల పేస్టు. కొంచెం ఆయిల్ వేసుకుని దానికి మొత్తం వంకాయ ముక్కలకైతే అది ఆయిల్ వేసి మొత్తం కలుపుతాం కదా, కలిపిన మిశ్రమాన్ని అయితే వంకాయ ముక్కలకైతే పట్టించాలి. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అది కూడా ఇన్స్టాగ్రామ్లో చూశాను. అయితే ట్రై చేద్దాం, ఆట ఎప్పుడో చూశాను కానీ ట్రై చేసే టైం అయితే రాలేదు. ఇప్పుడైతే ఇంట్లో అయితే ఏమీ లేవు, వంకాయ పెరుగు ఉంది కాబట్టి దాంతో అయితే ట్రై చేస్తున్నాను. దాంట్లో ఏమి వేసానో అయితే చెప్పాను కదా, మళ్ళీ చెప్తాను వినండి. పసుపు పసుపు ఉప్పు, కారం, ధనియాల పొడి, నూనె వేసాను. మీ దగ్గర ఉంటే అల్లం చిన్నుల్లిపాయల పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్ అయినా వాడుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇంకా చాలా బాగుండిద్ది. అన్నీ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్లో ఉండవు కదా, ఒక్కోసారి నెల ఎండింగ్కి వచ్చేపాటికి సరుకులన్నీ ఖాళీ అయిపోతాయి. ఆ టైంలో ఇట్లాంటివి చేసుకుంటే బాగుండిద్ది. చేసేటప్పుడు టేస్ట్ ఎలా వచ్చిద్దా ఏంటా, టేస్ట్ ఎలా వచ్చిద్దా అని కంగారు పడుతున్నాను. అది కాక అసలు ఇది చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇప్పుడు దసరా కదా, ఈ అయితే ఈ పదకొండు రోజులు అయితే నేను నీసు తినొద్దు, నీసు వండొద్దు అని అయితే నేను అనుకున్నాను. మా ఆయనకు కూడా నీసు పెట్టొద్దు అంటున్నాను. పాపం డ్యూటీకి డ్యూటీ నుంచి వస్తాడు, ఏదో ఒకటి తినాలనిపించిద్ది. అది ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, అది ఎప్పుడు తినే వంటలు కాకుండా డిఫరెంట్గా ఉండాలని థింక్ చేస్తే అప్పుడెప్పుడో ఇన్స్టాగ్రామ్లో చూసా కదా, అది ట్రై చేసేద్దాం మా ఆయన మీద అనుకుని ఇదైతే ట్రై చేసేస్తున్నాను.
ఈ వంట అయితే మీరైతే పూర్తిగా చూడండి, మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను. సింపుల్గా అయిపోయింది, ఎక్కువ టైం తీసుకోదు. ఓకేనా ఫ్రెండ్స్? వంకాయనైతే ఇంకా వంకాయ ముక్కలను అయితే చక్కగా ఉప్పు కారం పట్టి చేసుకుని ఒక్క ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అంటే అరగంట అయినా పెట్టుకోండి, ఇప్పుడు ఏమవుదు, ఎందుకంటే ఉప్పు ఉంది కాబట్టి అది రంగు మారదు. వంకాయ అదే ఏదో అంటారు, కండ్రెక్కిద్దో ఏదో అంటారు, కండ్రైతే ఎక్కదు. ఇప్పుడు పెరుగు అయితే తీసేసుకో పెరుగు అయితే తీసేసుకుని దాన్ని అయితే కొంచెం క్రీమీ స్ట్రక్చర్లో అయితే కలిపేసుకోండి. అంటే కొంచెం చిక్కగా రావాలి, మరీ అంత చిక్కగా వద్దు, కొంచెం వాటర్ వాటర్గా కూడా ఉండాలి. ఆవు పాలు కదా, అసలు అది నేను కలుపుకో అవసరం లేదు, అది ఏందో వాటర్ వాటర్గానే ఉండిద్ది. అసలు మీరు నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి, గేదె పాలు గట్టిగా తోడుకుంటాయా, ఆవు పాలు గట్టిగా తోడుకుంటాయా? అర్థమే కావట్లేదు. ఇక్కడ లీటర్ లీటర్ పాలు పోపించుకున్నా కానీ గట్టిదనం రావట్లేదు, దాంట్లో నెయ్యి రావట్లేదు. నేను డైలీ మజ్జిగ చేస్తాను కానీ నెయ్యి కూడా రావట్లేదు ఫ్రెండ్స్, ఏమో కానీ. మరి పాలలో నీళ్లు కలుపుతారో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. పాల పొడి కలుపుతారో దాంట్లో అయితే అసలు పెరుగు కూడా అసలు గడ్డనే కట్టదు. సరే ఆవు పాలు గడ్డ కట్టట్లేదని గేదె పాలు తీసుకున్నాను, అవి కూడా గడ్డ కట్టలేదు. సరే ఈ టాపిక్ అయితే పక్కన పెట్టేసేద్దాం. పెరుగునైతే కొంచెం కొంచెమే పోసాను వాటర్, మీరు గేదె పాలు అయితే కొంచెం ఎక్కువ పోసుకొని, కడ్డు గట్టిగా ఉంటే, పెరుగు గట్టిగా ఉంటే కొంచెం వాటరీ వాటరీగానే చేసుకోండి. ఆ తర్వాత అయితే ఆ పెరుగు అయితే పక్కన పెట్టేసుకున్నాను, కొంచెం ఉప్పేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పేనం అయితే పొయ్యి మీద పెట్టాను. పేనం మీద అయితే తొందరగా అయిపోయిద్దని దానికైతే కొంచెం వేడెక్కిన తర్వాత అయితే చూసారు కదా, ఆయిల్ తీసుకుని ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను పేనానికి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆయిల్ కూడా కొంచెం చిటపట చిటపటలాడనివ్వండి. చిటపటలాడిన తర్వాత అయితే మీరు ఇంకా పేనంని అయితే సిమ్లో పెట్టుకుని వంకాయలు అయితే దాని మీదకైతే వేసేసుకోండి. ఒక వంకాయ వేస్తే ఒక వంకాయ ముక్క పడతాను అంటుంది, ఏం చేద్దాం, పేనం మీద తందానా తయ్యారా ఆడదాం అనుకుంటున్నాయి అవి. అయితే వంకాయలు అయితే కాల్చుకోవాలి. కాల్చుకోవటం అంటే కొంచెం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వంకాయ మగ్గినప్పుడు వేరే కలర్ వచ్చేసిద్ది కదా, ఆ కలర్ వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒక పక్క డీప్ ఫ్రై అయిన తర్వాత అయితే ఓ పక్క డీప్ ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకో పక్క అయితే తిప్పుకోండి. తిప్పుకుని ఆ పక్క కూడా శుభ్రంగా డీ కొంచెం మగ్గనివ్వాలి. నేను చూసారా ఎంత బాగా వచ్చేసింది దానికి లాగా ఒక స్పూన్తోనే భలే తిప్పేసేస్తున్నాను. ఫస్ట్ టైం అండి, నేను ఏది ట్రై చేసినా ఫ్లాప్ అయిపోయింది, కానీ హిట్టే ఎలానో హిట్ అవుతుంది. అయితే ఇప్పుడైతే పెనం మీద అయితే డీప్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కర్డ్లోకి అయితే తీసేసుకుందాం. అదే పెరుగు చారు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోకి అయితే తీసేసుకుందాం. తీసేసుకుని దీంట్లోకి అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాం. తాలింపు కూడా ఎలా పెడతానైతే చూపిస్తాను. అదిగో చూసారు కదా, అది తాలింపు పెట్టే గిన్నె. దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లోకి అయితే తిరగమాత దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపగుళ్ళు, చిన్న చిన్న మినపగుళ్ళు కూడా వేసాను. ఆ మినపగుళ్ళు వేసుకున్న తర్వాత అయితే కొంచెం అది దూరగా వేగనివ్వాలి తిరగమూతని. వేగిన తర్వాత అయితే దాంట్లోకి వేగిన తర్వాత అయితే దాంట్లోకి అయితే కరివేపాకు రెబ్బలు అయితే తుంచుకుని కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే దీన్ని అయితే నేనేం చేస్తానంటే పెరుగు దాంట్లోకి అయితే కలిపేస్తాను. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది ఇంగువ వేసుకుంటే. చూసారు కదా, దాంట్లోకి అయితే కలిపేసేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.